Hey buddies, welcome to my channel Hema Hungama. నేను మీ Hema and welcome to promo analysis of Bigg Boss nine series అన్నమాట. So day five promo analysis చూసుకుంటే ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, టాస్క్ అయితే నడుస్తుంది ఫర్ క్యాప్టెన్సీ కంటెండర్స్ కోసం టాస్క్ అయితే నడుస్తుంది. ఆ టాస్క్ కి సంబంధించి ఇమాన్యుయల్ కి చాలా పెద్ద గొడవే జరుగుతుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్, ప్రియా అండ్ రాము రాథోడ్ వీళ్ళందరూ ఆడుతున్నప్పుడు కొన్ని మాటలు వదిలేయడం వల్ల సో ఇలా ఇలా అంటే బాడీ షేమింగ్ కాదా అని చెప్పి భరణితో ఇమాన్యుయల్ డిస్కస్ చేయడం మనం చూసాం. అండ్ ఫైనల్ గా ఆల్రెడీ ఆల్రెడీ ఈ విషయం తెలిసిపోయింది అందరికి. సో ఫైనల్ గా contender, first captaincy contender of the house is a female first captain contender is మన సంజన గారు అనమాట. విత్ the help of దమ్ము శ్రీజ తోటి ఆవిడ ఫస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత చాలా విషయాలు జరిగినాయి, ఇంకొక వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ ప్రోమో చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ఇంకొక ప్రోమో రిలీజ్ అయిన తర్వాత నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను. సో ఇది చూసుకుంటే మొత్తానికి పోటా పోటీగా చాలా మంచి టఫ్ ఫైట్ అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అండ్ రాము రాథోడ్ ఇన్ని రోజులు స్క్రీన్ ప్రెసెన్స్ చాలా తక్కువ అనిపించింది, బట్ ప్రోమోలో కూడా ఇచ్చేదిగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అట్లీస్ట్ ఒక ఎఫర్ట్స్ పెట్టేవాడిది కనిపిస్తుంది, తన ఎఫర్ట్స్ కనిపిస్తుందని నాకైతే అనిపించింది. మీరు చెప్పండి మీకేమనిపిస్తుంది అండ్ కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఎవరు ఈ వారం ఎలిమినేట్ అయిపోతారని మీకు అనిపిస్తుంది, ఎవరికి ఓటింగ్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది, ఎవరికి ఓటింగ్ లీస్ట్ అనిపిస్తుంది, అసలు ఈ వారం ఎవరు బయటకు వెళ్ళిపోతారని మీరు అనుకుంటున్నారు? Let me know in the comment section. ఇలాంటి interesting and more fun updates కోసం please do follow Hema Hungama.
More videos కోసం హేమ అమ్మాయికి సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.